Hello my dear viewers and subscribers, welcome back to our channel Bhavana Talks and Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మా ఫ్యామిలీ అంతా కలిసి అన్నవరం వెళ్ళాము సత్యనారాయణ వ్రతం చేపించుకోవడానికి. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన దశావతారం టెంపుల్ ఉంది. సో మేమంతా ఆ స్వామిని దర్శించుకున్నాము. టెంపుల్ అయితే ఎంత పీస్ఫుల్గా ఉందో. ఇంకా ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి ఓపెన్ చేస్తారంట. ఈ టెంపుల్లో నిత్యం అన్నదానం ఉంటుంది. చక్కగా స్వామిని చూసుకొని ఆ స్వామి ప్రసాదం కూడా స్వీకరించవచ్చు. ఈ టెంపుల్ అయితే విజయవాడ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు అండ్ గుంటూరు నుంచి అయితే పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అండ్ ఈ టెంపుల్కి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చాలా ఫండ్స్ కూడా ఇచ్చారంట. ఇక్కడ వచ్చేసి స్వామివారి విగ్రహం పదకొండు అడుగులు ఉంటుంది. ఈ ఒక్క విగ్రహంలోనే శ్రీమన్నారాయణుడి పది అవతారాలను దర్శించుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి కళ్యాణ మండపం కూడా ఉంది అండ్ రూమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే ఈ దశావతారాలను ఒకే విగ్రహంలో ఉండేలా శ్రీ వెంకటేశ్వరుని రూపంలో మలిచారు. ప్రపంచంలో మరెక్కడా ఈ దివ్యమంగళ స్వరూపం మనకు కనిపించదు. మీరు ఎప్పుడైనా ఈసారి గుంటూరు కానీ విజయవాడ కానీ వెళ్తున్నట్టయితే ఈ టెంపుల్ని ఖచ్చితంగా దర్శించుకోండి. ఫుడ్ కూడా చాలా హైజీనిక్గా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ప్లస్ పాయింట్ నిత్య అన్నదానం. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నదానం ఏర్పాటు చేశారు ఈ టెంపుల్ యొక్క కమిటీ మెంబర్స్. అన్నవరం వెళ్లే ముందు dwaraka tirumala చూద్దామని అనుకొని అక్కడికి వెళ్ళాము. ఈ రోజుల్లో మనకు తెలిసిందే కదా, ఎటు దారి తెలియకపోయినా రూట్ మ్యాప్సే అని. సో మాకైతే ఆ Google Maps temple back side నుంచి రూట్ చూపించడంతో మేము టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము. లక్కీగా త్రీకి వెళ్ళాం కాబట్టి సరిపోయింది. సో ఆ టైంలో ఎవరూ లేరు. సో దర్శనం అయితే చాలా బాగా అయింది. టెంపుల్ని chinna tirupathi అని కూడా అంటారు. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఈ టెంపుల్ యొక్క పురాణం ప్రకారం ఈ క్షేత్రం రాముని తండ్రి దశరథ మహారాజు కాలం నాటిదని భావిస్తారు. ద్వారకుడు అనే ఋషి తపస్సు చేసి స్వామివారి పాదసేవను కోరాడు కనుక పాదాలను పూజించే భాగ్యం అతనికి దక్కింది. పైభాగం మాత్రమే మనకు దర్శనమిస్తుంది. స్వయంభవుగా వెలసిన అర్ధభాగం మాత్రం దర్శనమిచ్చే ప్రతిమను కొలిచినందువలన మోక్షం సిద్ధిస్తుందని అండ్ తిరుమల స్వామివారికి మ్రొక్కిన మ్రొక్కులను చిన్న తిరుపతిలో తీర్చుకున్న అదే ఫలితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలో శ్రీ వకులమాత అమ్మవారి ఆలయం ఉంది. ఎవరైనా chinna tirupathi వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకోండి. సీనియర్ సిటిజన్స్ ఇబ్బంది పడకుండా తిరుమలలో ఎలా అయితే ఫ్రీ వెహికల్స్ పెట్టారో ఇక్కడ కూడా టెంపుల్ ఎంట్రన్స్ నుంచి టెంపుల్ వరకు వెహికల్లో డ్రాప్ చేస్తారు. అండ్ ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు, మళ్ళీ ఆఫ్టర్నూన్ త్రీకి ఓపెన్ చేస్తారు అండ్ నైట్ నైన్కి క్లోజ్ చేసేస్తారు. dwaraka tirumala దాటిన తర్వాత పెట్రోల్ బంక్ దగ్గర కాసేపు ఆగడం జరిగింది. ఈలోపు మా బుడ్డోడికి పప్పీ కనిపించింది. చిన్నపిల్లలకు పెట్స్ అంటే చాలా ఇష్టం కదా, సో వాడి దగ్గర ఉన్న బిస్కెట్ కూడా పప్పీకి ఇచ్చేశాడు. వాడికి ఏ స్నాక్స్ పెట్టినా పప్పీకే పెడతాను అంటున్నాడు. అది పాపం భయంతో తినట్లేదు. వాడు అది తినేదాకా దగ్గరే ఉండి తినిపించి ఆ తర్వాత మేము కాసేపు ఆడుకొని ఇంకా స్టార్ట్ అవ్వడం జరిగిందనమాట. ఆ తర్వాత మా ప్లాన్ వచ్చేసి పిఠాపురం. ఈ పిఠాపురం క్షేత్రంలో శివుడు కోడి రూపాన్ని ధరించడం మనం చూస్తాము. అండ్ ఈ క్షేత్రాన్ని పాదగయ క్షేత్రం అని కూడా అంటారు. ఈ క్షేత్రంలో పిండ ప్రదానం చేస్తే పితృదేవతలకు స్వర్గద్వార ప్రవేశం ఉంటుందని భక్తుల విశ్వాసం. సదాశివుడిని ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా పూజిస్తుంటారు. పిఠాపురం అమ్మవారి శక్తి పీఠంగానే కాదు, స్వామివారు కోడి రూపాన్ని ధరించిన క్షేత్రంగాను చెబుతారు. గయాసురుడిని సంహరించడం కోసం త్రిమూర్తులు ఒక ప్లాన్ వేస్తారంట. అందులో భాగంగా తెల్లవారుకు ముందే గయాసురుడు మేల్కొనాలి. అలా జరగడం కోసం శివుడు కోడి రూపాన్ని ధరించి కూస్తాడంట. తెల్లవారిందనుకొని మేల్కొన్న గయాసురుడిని సంహరిస్తాడు ఆ శివుడు. ఆ రాక్షసుడిని కోరిక మేరకు స్వామి లింగ రూపంలో అక్కడే వెలిశాడు. అందుకే ఇక్కడ స్వామిని కుక్కుటేశ్వరుడుగా ఆదరిస్తూ ఉంటారు. ఈ పాదగయ తీర్థం వద్ద గయాసురుని పాదాలున్నాయి కనుక ఇక్కడ పెద్దలకు శ్రద్ధ కర్మలు చేస్తే పుణ్యలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వరకు అండ్ ఈవినింగ్ వచ్చేసి ఫోర్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అయింది. టెంపుల్ క్లోజ్ చేస్తారేమో అనుకుంటూ వెళ్ళాం. బట్ లక్కీగా స్వామి దర్శనం చాలా చక్కగా జరిగింది. ఈ టెంపుల్లో దత్తాత్రేయుల వారు స్వయంభూ విగ్రహ రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. భారతదేశంలో దత్తాత్రేయుని స్వయంభూ విగ్రహం కేవలం పిఠాపురంలో మాత్రమే ఉంటుంది. మిగతా దత్తక్షేత్రములో స్వామివారి పాదాలు మాత్రమే ఉంటాయి. మన అందరికీ తెలిసిందే శివం అంటే మంగళమని. శివనామం వలన, శివ పూజ వలన మనకు ఉన్న పాపాలు తొలగి శుభాలు వస్తాయని మన పురాణాలు చెబుతూ ఉంటాయి. అలాంటి పరమశివుడు తన లీలా విశేషాలను భాగంగా ఎన్నో ప్ర ప్రదేశాలలో ఆవిర్భవించాడు. వాటిలో పిఠాపురం ఒకటి. సో మీరు ఎప్పుడైనా రాజమండ్రి కానీ గోదావరి వెళ్ళి వెళ్ళినట్లయితే తప్పకుండా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. కాకినాడ, సామర్లకోట, రాజమండ్రి ఇలాంటి ప్లేసెస్ నుండి బస్సులు కూడా ప్రొవైడ్ చేశారు మన పిఠా. మీరు చూస్తున్న టెంపుల్ మన మెయిన్ టెంపుల్ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది. సో కార్స్లో అయితే కొంతవరకే వెళ్ళగలం, ఆ తర్వాత బై వాక్ వెళ్ళాలి. ఈ టెంపుల్ వచ్చేసి పదవ శక్తిపీఠం, అమ్మవారి లెఫ్ట్ హ్యాండ్ పడిన చోటు.
ఈ అమ్మవారిని గాడెస్ ఆఫ్ పురుహూతిక అని పిలుస్తారు. ఈ టెంపుల్లో మనం చూసినట్లయితే అష్టాదశ శక్తి పీఠాల గురించి వివరంగా చూపించారు. అండ్ అమ్మవారు అయితే చాలా చక్కగా అండ్ నిండుగా కనిపించారు ఈ టెంపుల్లో. మేము స్టార్ట్ అయిన రోజు నైట్కి అన్నవరం రీచ్ అయ్యాం. ఇంకా మరుసటి రోజు మార్నింగ్ సెవెన్ థర్టీకి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుందామని మెయిన్ టెంపుల్కి వెళ్ళి వ్రతం చేయించుకోవడానికి టికెట్స్ తీసుకున్నాం. అన్నవరం టెంపుల్ తూర్పుగోదావరి జిల్లా రత్నగిరి కొండ మీద ఉంది. అడిగిన వెంటనే వరాలిచ్చే సత్యదేవునిగా అన్నవరంలోని సత్యనారాయణ స్వామికి పేరుంది. అందుకే కొత్తగా పెళ్ళైన జంటలు ఇంట్లో అన్నవరం సత్యనారాయణ స్వామి పూజ చేయటం ఆనవాయితీ. అయితే అన్నవరం వెళ్ళి సత్యదేవుని సన్నిధానంలో వ్రతం చేయటం శ్రేష్టమని అందరూ భావిస్తారు. ఈయనకు కోరిన వెంటనే కోరికలు తీరుస్తాడని అందరూ నమ్ముతారు. అయితే ఈ వ్రతం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అవుతుంది అండ్ ఈవినింగ్ సిక్స్ వరకు వ్రతాలు జరుగుతూనే ఉంటాయి. వ్రతం స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి three hundred rupees and fifteen hundred rupees విశిష్ట వ్రతం చేయించుకోవడం ఏమైతే జరిగింది. వ్రతం చేపించుకునే వాళ్ళు కొబ్బరికాయలు, అరటి పండ్లు తీసుకొని వస్తే సరిపోతుంది. మిగతా పూజ సామాగ్రి, ప్రసాదం, స్వామివారి రూపు, పసుపు, కుంకుమ, తమలపాకులు ఇవన్నీ వ్రతం చేయించుకునే ప్లేస్లో ఇస్తారు. మాకైతే వ్రతం వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. వ్రతం చేసే ముందు మేమైతే ఆవు నెయ్యి దీపాలు రావి చెట్టు కింద వెలిగించాము. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకొని దీపం పెడితే నెరవేరుతుందని విశ్వాసం. వ్రతం అంతా అయిపోయిన తర్వాత దంపతులకు ప్రసాదం అండ్ అరటి పండ్లు పూజలో పెట్టినవి ఇస్తారు. తొందరపడి అరటి పండ్లు ఆకలేస్తుందని తింటారేమో, అది స్వామిని దర్శించుకున్న తర్వాత మాత్రమే ఆ పండును స్వీకరించాలి. ఈ టెంపుల్లో అక్షరాభ్యాసం కూడా చేస్తారు. ఈ టెంపుల్లో ఉన్నప్పుడు మనం ఒక పీస్ఫుల్ క్లైమేట్ని చూస్తామన్నమాట. మా షన్ను అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు అండ్ చాలా బాగా ఆడుకున్నాడు. అండ్ ఇక్కడ మన పిల్లలకి కావాల్సిన టాయ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఈ టాయ్స్ దగ్గర స్నాక్స్ కూడా అమ్ముతారు. మీరు ఎప్పుడైనా అన్నవరం వచ్చినట్లయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఎన్ని ఇయర్స్ బ్యాక్ వచ్చారో కూడా చెప్పండి. అన్నవరం తర్వాత కుమారరామ టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఈ టెంపుల్ పంచారామ క్షేత్రాలలో ఒకటి. శ్రీనాథుడు రచించిన భీమేశ్వర పురాణం ప్రకారం క్షీరసాగర మథనంలో ఉద్భవించిన అమృతాన్ని మహావిష్ణువు మోహిని రూపం ధరించి దేవతలకు, రాక్షసులకు పంపిణీ చేశాడు. అయితే త్రిపురాసులు మాత్రం ఈ పంపిణీలో తమకు అన్యాయం జరిగిందంటూ అసంతృప్తి వ్యక్తం చేసి శివుని కోసం ఘోర తపస్సును ఆచరిస్తారు.
రాక్షసుల తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు వారికి వివిధ వరములను అనుగ్రహిస్తాడు. ఆ శక్తులతో రాక్షసులు దేవతలను అనేక ఇబ్బందులకు గురి చేస్తారు. దీంతో దేవతలు మహాశివుని వద్దకు వెళ్ళి తమను రాక్షసుల బారి నుంచి రక్షించాలని వేడుకుంటారు. దేవతల మొర ఆలకించిన మహాశివుడు త్రిపురాంతకుడి రూపంలో ఆ రాక్షసులను వారి రాజ్యాన్ని బూడిద చేస్తాడు. అయితే ఈ యుద్ధంలో త్రిపురాసులు పూజించిన అతిపెద్ద శివలింగం మాత్రం చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ శివలింగాన్ని దేవతలు భూమిపై ఐదు చోట్ల ప్రతిష్ఠించారు. అవే పంచారామాలుగా ప్రసిద్ధి చెందినట్లు చెబుతారు. అయితే స్కంద పురాణంలో కథ వేరుగా ఉంటుంది, అది కూడా నేను మీకు వివరిస్తాను. ఈ టెంపుల్ అయితే చూడ్డానికి చాలా పురాతనమైనది. టెన్ టు లెవెన్త్ సెంచరీ మధ్యలో ఈ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేశారని చెప్పేసి మాకు అక్కడ ఉన్న అయ్యగారులు చెప్పారు, అంటే పూజారులు చెప్పారనమాట. సో ప్రతి టెంపుల్లో, ప్రతి పంచారామం టెంపుల్లో వచ్చేసి మనకి స్థల పురాణం అని ఒక స్టోరీ ఉంటుంది. అది స్కంద పురాణంలో ఉన్న స్టోరీ అనమాట. నేను చెప్పింది శ్రీనాథుడు రచించిన భీమేశ్వర పురాణం ప్రకారం స్టోరీ నేనైతే చెప్పాను. బట్ ఇక్కడ వచ్చేసి స్థల పురాణం ప్రకారం మనకి స్కంద పురాణంలో ఏదైతే కథ ఉందో అది మనకి కనిపిస్తుంది అనమాట. టెంపుల్ నుంచి బయటకు వచ్చే ముందు శివలింగానికి జలాభిషేకం చేశాము. మనకి సినిమాలో గోదావరి సీన్స్ చూసినప్పుడు ఒక మంచి ఫీల్ ఉంటుంది కదా, సేమ్ అదే ఫీల్ మాకు గోదావరి వచ్చినప్పుడు ఆ గ్రీనరీ సీన్స్ చూసినప్పుడు అనిపించింది అనమాట. నెక్స్ట్ మేము భీమేశ్వర టెంపుల్కి రీచ్ అయ్యాము. ఈ టెంపుల్ వచ్చేసి ద్రాక్షారామంలో ఉంటుంది. నెక్స్ట్ డే రామలింగేశ్వరుడు క్షీరారామం. ఇది ఈ టెంపుల్ వచ్చేసి పంచారామ క్షేత్రాల్లో ఒకటి. ఈ టెంపుల్కి రీచ్ అయ్యా రీచ్ అయ్యామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి పాల్కొల్లు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంటుంది. ఇప్పుడు స్కంద పురాణంలో కథ తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు మనుమడైన తారకాసురుడు శివుని కోసం ఘోర తపస్సు చేసి పరమేశ్వరుడి ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. ఒక బాలుడి చేతిలో తప్ప తనకు మరెవ్వరి చేతిలో మరణం ఉండకూడదని కోరుతాడంట. బాలలు ఎవ్వరూ తనను ఏమి చేయలేరు కాబట్టి తారకాసురుడు ఈ వరాన్ని కోరుకుంటాడంట. పరమేశ్వరుడు తదాస్తు అనడంతో ఆ వర అంటే ఆ వరగర్వంతో అంటే ఆ గర్వంతో దేవతలను ముప్పతిప్పలు పెట్టడం ప్రారంభించాడంట. దీంతో తారకాసురుణ్ణి నిలువరించేందుకు పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామికి జన్మనిస్తారు. దేవతలతో కలిసి బాలుడైన కుమారస్వామి తారకాసురుడిపై యుద్ధానికి దిగుతాడు. ఆ భయంకరమైన యుద్ధంలో తారకాసురుడి కంఠంలో ఉన్న ఆత్మలింగాన్ని కుమారస్వామి ఛేదించడంతో అతడు మరణిస్తాడు. ఆ సమయంలో ఐదు భాగాలుగా ముక్కలైన ఆత్మలింగాన్ని ఐదు చోట్ల ప్రతిష్ఠ చేస్తారు. అవే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పంచారామ క్షేత్రాలు.
ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి క్షీరారామం. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో చాణక్యులు నిర్మించినట్లు చరిత్రలు చెప్తున్నాయి అన్నమాట. అంటే చరిత్రల ఆధారంగా వాళ్ళు మాకు చెప్పారనమాట. తెల్లని రంగులో రెండున్నర అడుగుల ఎత్తులో ఉండే ఇక్కడ శివలింగాన్ని రామలింగేశ్వర స్వామిగా కొలుస్తారు. శివుడు భూమిపై తన బాణాన్ని వదిలినప్పుడు అది ఈ ప్రదేశంలో పడి భూమి నుంచి క్షీరధా క్షీరధార వచ్చినట్లు కథనం. నెక్స్ట్ మేము పెనుగొండ అయితే రీచ్ అయ్యాము. పెనుగొండలో వాసవి కన్యకా పరమేశ్వరి మాత అగ్ని ప్రవేశం చేసిన చోటు. ఈ టెంపుల్లో అమ్మవారి విగ్రహం వచ్చేసి తొంభై రెండు అడుగుల్లో ఉంటుంది. ఈ విగ్రహం వచ్చేసి పంచలోహాలతో తయారు చేపించారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వాస్ వాసవి ధామ్ టెంపుల్ వచ్చేసి వాసవి ధామ్కి దగ్గరలోనే ఉంటుంది. మేము వెళ్ళిన రోజు అయితే అమ్మవారికి లక్ష పసుపు కొమ్ములతో పూజ చేశారు. కాసేపు ఆ పూజ చూసుకొని దగ్గరలో ఉన్న అమ్మవారి మెయిన్ టెంపుల్కి వెళ్ళాము. అండ్ అమ్మవారి టెంపుల్ ఎదురు సాయిబాబా టెంపుల్ ఉంది, తప్పకుండా మీరు వెళ్ళినప్పుడు చూడండి. ద్రాక్షారామం నుంచి అరవై కిలోమీటర్ల దూరం పెనుగొండకి. సో ఎవరైనా ద్రాక్షారామం వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. నెక్స్ట్ మేము భీమవరంలో ఉన్న సోమారామం టెంపుల్కి రీచ్ అయ్యాము. ఈ టెంపుల్ పంచారామ క్షేత్రాల్లో ఒకటి. ఈ టెంపుల్ భీమవరం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గునిపూడిలో ఉంటుందన్నమాట. శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించిన కారణంగా దీనికి సోమారామం అని పేరు వచ్చింది. స్వామివారి చెంత రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు ఉంటారు. ఈ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. మామూలు రోజుల్లో అయితే తెలుపు నలుపు రంగుల్లో ఉండే ఈ శివలింగం అమావాస్య రోజున మాత్రం గోధుమ వర్ణంలో ప్రకాశిస్తుందంట. పౌర్ణమి నాటికి తిరిగి యథారూపంలోకి వస్తుందంట. ఈ ఆలయంలో సోమేశ్వర స్వామి కింద అంతస్తుల్లోనూ అన్నపూర్ణాదేవి అమ్మవారు పై అంతస్తుల్లో ఉంటారంట. అంటే అమ్మవారు పై అంతస్తులో ఉంటారు, అన్నపూర్ణాదేవి కింద అంతస్తులో ఉంటారు. ఈ టెంపుల్కి దగ్గరలో మావుళ్ళమ్మ టెంపుల్ ఉంది. ఇక్కడ అమ్మవారు చాలా మహిమగల దేవత అని ఎక్కడెక్కడి నుంచో భక్తులు అమ్మవారికి ముడుపులు మొక్కులు తీర్చుకోవడానికి వస్తారు. ఏదైనా కోరిక కోరితే ఈ మావుళ్ళమ్మ తల్లి తప్పకుండా నెరవేరుస్తుందని భక్తుల విశ్వాసం. మాకు ఈ ట్రిప్ మొత్తం త్రీ డేస్ పట్టింది. థర్డ్ డే వచ్చేసి కృష్ణా రివర్ దగ్గర ఆగి విజయవాడ కనకదుర్గమ్మ వారిని దర్శించుకొని ఇంటికి రీచ్ అయ్యాం. ఇదండి మా త్రీ డేస్ వ్లాగ్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See in the next vlog. Bye bye.